నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు మనం చూసినట్లయితే ప్రభువైన యెహోవా ఒక మాట వాళ్ళకి తెలియజేస్తున్నాడు. ఏంటంటే, మీరు నన్ను గనక ద్వేషించినట్లయితే, మీరు నన్ను ద్వేషించి నాకు ఇష్టం లేని కార్యాలు, నాకు ఇష్టం లేని పనులు మీరు కనుక చేసినట్లయితే మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీదకి రప్పిస్తాను అని బైబిల్ సెలవిస్తుంది. ఆరో వాక్యంలో మనం చూసినట్లయితే, మీరు నన్ను ప్రేమించి నాకిష్టమైన వాటిని నా మాట విని గనక మీరు చేసినట్లయితే వెయ్యి తరములు నేను మిమ్మను కరుణిస్తాను అని దేవుడు చెప్తాడు. ఈరోజు చాలామంది క్రైస్తవులు రక్షణ పొంది కూడా ప్రభు దగ్గర ఉంటున్నప్పటికీ ఎందుకు వాళ్ళ జీవితంలో శాపాన్ని అనుభవిస్తున్నారు? ఎటు చూసినా వాళ్ళు ఎదగలేకపోతున్నారు. అనేక విషయాలు వాళ్ళ జీవితాల్లో కలత చెందుతూ ఉన్నారు. నాకు ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఏ తప్పు చేయట్లేదే, నేను మంచిగా ప్రార్థన చేస్తున్నాను, నేను వాక్యం చదువుతాను, దేవుని సన్నిధికి వెళ్తాను, దేవునికి ఇచ్చే వాష ఇచ్చే విషయంలో నేను ఎటువంటి పొరపాటు చేయను, అయినా సరే ఎందుకు నాకు ఇలాంటి ఇబ్బందులు నేను ఎదుర్కొంటున్నానని మనలో ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు వాక్యం గమనించినట్లయితే, దేవుని గనక మీరు ద్వేషించే విషయాలు మీరు గనక చేసినట్లయితే మూడు నాలుగు తరాలు ఆ దోషమునకు శిక్ష మీరు అనుభవించవలసి ఉంటుంది. ఇంకొకటి, మీరు దేవునికి ఇష్టమైనది చేస్తే వెయ్యి తరములో మీరు ఆశీర్వదించబడుతున్నారు, దీవించబడుతున్నారు. కాబట్టి మన జీవితంలో దేవుని ద్వేషించే విషయాలు ఏంటో ఒక్కొక్కటిగా మనం చూద్దాం. మీరు చెక్ చేసుకోండి.